మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా? నేను ఎవరి గురించి ఆలోచించగానే వాళ్ల నుండి కాలొచ్చింది. నాకు ఆ జాబ్ కావాలనుకున్న తర్వాత కొద్ది రోజుల్లో ఇంటర్వ్యూ ఆహ్వానం వచ్చింది. ఇవి అద్దాలలాగే మనలో ప్రతిబింబిస్తున్న యూనివర్స్ పవర్ రిజల్టులు. మనకు కనిపించని శక్తి ప్రతిక్షణం మన జీవితాన్ని ఆవరిస్తున్న ఒక అదృశ్య శక్తి. అదే బ్రహ్మాండ శక్తి లేక యూనివర్స్ పవర్. యూనివర్స్ అంటే ఏమిటి? యూనివర్స్ అంటే కేవలం ఆకాశం, గ్రహాలు కాదు. ఇది ఒక జీవించేది, స్పందించేది, వినేది, మనకు ప్రతిస్పందించేది. మీరొక ఆలోచన చేస్తే అది వృధా కాదు, అది ఒక వైబ్రేషన్. ఆ వైబ్రేషన్ యూనివర్స్లోకి వెళ్తుంది. యూనివర్స్ దానిని గ్రహించి మళ్లీ అలాగే మీరు కోరుకున్నది మీకు పంపే ప్రయత్నం చేస్తుంది. ఏం జరుగుతుంది? ఎలా జరుగుతుంది? మన మనస్సు ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తోంది. ప్రతి ఆలోచనకి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మన చుట్టూ ఒక ఎనర్జీ ఫీల్డ్ సృష్టిస్తుంది. మీరు ఒకరోజు నాకు మంచి ఆఫర్ రావాలి అని బలంగా అనుకుంటే మీ ఆలోచనలో ఉన్న ఆ విశ్వాసం, ఆ అభిలాష, ఆ ఉత్సాహం ఇవన్నీ కలిసి యూనివర్స్కి ఒక ఆర్డర్లా పంపటముతాయి. ఇది రెస్టారెంట్లో ఆర్డర్లా అనుకోండి. మీరు మెనూలోంచి పన్నీర్ బటర్ మసాలా అడిగితే మీరు వెయిటర్ని అడిగి నోట్లో పెట్టుకోరు కదా, ఆర్డర్ ఇచ్చాక నమ్మకంగా కూర్చుంటారు. అలాగే యూనివర్స్కి ఆర్డర్ ఇవ్వాలి, నమ్మకంగా ఎదురుచూడాలి. సబ్కాన్షియస్ మైండ్తో సంబంధముందా? మనలో చాలామంది బాహ్యంగా నాకు సక్సెస్ కావాలి అంటారు. కానీ లోపల మనసులో నేను సక్సెస్ కావడం కష్టమనే భావన ఉంటుంది. అది సబ్కాన్షియస్ మైండ్లో డీప్గా దిగిపోయిన నమ్మకం. అది మారకపోతే మనం ఎంత విజువలైజేషన్ చేసినా యూనివర్స్ పక్కకు తిరిగి చూస్తుంది. మీకు మీరు ఏమనుకుంటున్నారో అదే మీరవుతారు. అందుకే నెగిటివ్ భావనల్ని తొలగించి పాజిటివ్ నమ్మకంతో నిండిన భావనల్ని పెంచుకోవాలి. యూనివర్స్ పవర్ని ఎలా యాక్టివేట్ చేయాలి? 1. స్పష్టత. మీరు ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా ఉండాలి. నాకు డబ్బు కావాలి కాదు, నాకు నెలకు 1 లక్ష ఇన్కమ్ కావాలి, నాకు ఇష్టమైన వర్క్ అని క్లియర్గా ఉండాలి. 2. దృఢ నమ్మకం. ఇది నా జీవితంలో జరిగే వాస్తవం అనే నమ్మకం ఉండాలి. ఒక్క నిమిషం కూడా డౌట్ వదలకూడదు. 3. ఊహించుకోండి. ప్రతిరోజు 5 నిమిషాలు కళ్ళు మూసుకుని మీరు కోరుకున్న జీవితం ఇప్పటికే మీ దగ్గర ఉంది అనే ఫీల్తో ఊహించండి. అది డ్రైవింగ్, షాపింగ్, హ్యాపీనెస్ ఎలాగైనా ఉండొచ్చు, ఫీల్ చేయండి. 4. కృతజ్ఞత. మీకు ఇప్పుడు ఉన్న ప్రతి చిన్న విషయానికి thanks చెప్పండి. ఈరోజు ఉన్న ఆరోగ్యానికి, ఆహారానికి, మీ ఫోన్కి, ఇంటికి కూడా ధన్యవాదాలు చెప్పండి. ఈ ఫీలింగ్ యూనివర్స్ని ఆకర్షిస్తుంది. 5. దృక్పథం మార్చుకోండి. నాకు ఎందుకు రాదు అన్న బదులు ఇది నా వైపే వస్తోంది అన్న దృక్పథం పెట్టుకోండి.
యూనివర్స్ రూల్స్ని ఫాలో అయ్యాలి అంటే మీరు దీన్ని గమనించాలి. మీ భావోద్వేగాలు అంటే ఎమోషన్స్ ఈక్వల్ టు మీ ఆర్డర్లు. మీరు భయం, కోపం, అసహనంలా ఉంటే మీ జీవితంలో అలాంటి సంఘటనలే వస్తాయి. మీరు ప్రేమ, ధైర్యం, నమ్మకంతో ఉన్నప్పుడు అలాంటి మంచి ఫలితాలే వస్తాయి. హృదయాన్ని శుభ్రంగా, సానుకూలంగా ఉంచండి. ఇప్పుడు మీరు విశ్వం నుండి అడిగిన దానిని మీ హృదయంతో అనుభవించండి. విశ్వానికి మీ కృతజ్ఞతలు తెలియచేయండి. మీ ప్రార్థనను విశ్వానికి పంపండి. అది మీ జీవితంలో నెరవేరడానికి ఎదురుచూడండి. మీ చుట్టూ జరుగుతున్న మార్పులను అనుభవించండి. విశ్వం యొక్క పరిణామాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నిజ జీవితంలో ఒక ఉదాహరణ. ఒక యువకుడు ఒక చిన్న టౌన్లో ఉండే సాధారణ స్టూడెంట్. తనకి ఒక యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టి వేల మందికి ప్రేరణ ఇవ్వాలనే కోరిక. కాని ఫోన్, డబ్బు, సమయం ఏదీ సరైన రీతిలో లేదు. అయినా ప్రతిరోజూ ఆయన 10 నిమిషాలు నా వాయిస్ వందల మందిని ఇన్స్పైర్ చేస్తుంది అని ఊహించేవాడు. తనకు ఛానల్ ఉందన్నట్టు తన మైండ్కి ఒప్పించేవాడు. 3 నెలల్లో ఒక సెకండ్ హ్యాండ్ ఫోన్ వచ్చింది. 6 నెలల్లో 10K subscribers. ఇప్పుడు అతను ఒక ఇన్ఫ్లుయెన్సర్. ఇది మ్యాజిక్ కాదు. దీని పేరు ఎనర్జీ అలైన్మెంట్ విత్ యూనివర్స్. ఈ లోపాలు చేయకండి. ఇప్పుడే కావాలి అనే ఆతృత, నాకోసం యూనివర్స్ పనిచేస్తుందా అన్న అనుమానం, అది నాకు సాధ్యం కాదు అనే మాటలు, నేను అంత గొప్పవాణ్ణి కాదు అనే ఆత్మ నింద, ఇవి యూనివర్స్ ఎనర్జీని కట్ చేస్తాయి. రోజువారీ సాధన: ఉదయం 5 నిమిషాలు విజువలైజేషన్, మధ్యాహ్నం చిన్న కృతజ్ఞత, thanks for this lunch, this moment, సాయంత్రం ఒక positive sentence, everything I want is coming to me easily. రాత్రి యూనివర్స్కి message, thanks for sending my dreams into my real world. చివరి మాట, యూనివర్స్ మీకు ప్రతిస్పందించడానికి రెడీగా ఉంది. మీరు అడగాలి, నమ్మాలి, ఊహించాలి, ఫీల్ అవ్వాలి. మిగతాది తన పని అది చేస్తుంది. మీ జీవితం మారాలంటే మీ లోపలే మొదలుపెట్టాలి. ఈరోజు మొదటి అడుగు వేశారంటే మీ మార్గం మొదలైపోయింది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని thank you universe అని కామెంట్ చేయండి.